మిత్రులందరికీ నమస్కారం. చెరుకులలోని తీయదనం, పాలల్లోని తెల్లదనం, పతంగులలోని రంగుల అందం మీ జీవితాల్లో ఆనందం నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ, ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. Wish you happy Makara Sankranti. Gobbemma పాట ఫ్రెండ్స్. గొబ్బియ్యల్లో, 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 మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియ్యల్లో, మాణిక్యాల ముగ్గులు వేసి గొబ్బియ్యల్లో, ఆ ముగ్గు మీద మల్లెపూలు గొబ్బియ్యల్లో, నవరత్నముల ముగ్గు వేసి గొబ్బియ్యల్లో, ఆ ముగ్గుల మీద మొగలి పూలు గొబ్బియ్యల్లో, ధాన్యపు రాసులు ముగ్గులు వేసి గొబ్బియ్యల్లో, ఆ ముగ్గుల మీద సంపెంగలు గొబ్బియ్యల్లో, రంగురంగుల ముగ్గులు వేసిన గొబ్బియ్యల్లో, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియ్యల్లో, భూదేవమంత ముగ్గులు వేసి గొబ్బియ్యల్లో, ఆ ముగ్గుల మీద నక్షత్రాలు గొబ్బియ్యల్లో, లక్ష్మీరథముల ముగ్గులు వేసి గొబ్బియ్యల్లో, ఆ ముగ్గుల మీద తులసిదళములు గొబ్బియ్యల్లో, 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 మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియ్యల్లో, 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 గొబ్బియ్యల్లో. ఇది సంక్రాంతి ముగ్గులప్పుడు ఆ గొబ్బెమ్మలు పెడతాం కదా, ఆ గొబ్బెమ్మలు వేసేటప్పుడు పెట్టే పాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సో సంక్రాంతి సందర్భంగా భోగి నాపొద్దు పిల్లలకి భోగి పండ్లు పోస్తారు కదా, అప్పుడు పాడాల్సిన పాట. భోగి పండ్లను పోయరే ఓ రమణులారా, మన చిరంజీవులకు మేలు కలుగగా, భోగి పండ్లను పోయరే ఓ రమణులారా. విఘ్నేశ్వరుడు వచ్చి విఘ్నాలు తొలగింప, షణ్ముఖనాథుడు వచ్చి శాస్త్రాలు వల్లింప, సాయిబాబా వచ్చి ప్రేమారలాలింప, భోగి పండ్లను పోయరే ఓ రమణులారా. బ్రహ్మదేవుడు వచ్చి వేదాలు వల్లింప, విష్ణుదేవుడు వచ్చి వరములు అందింప, పరమేశ్వరుడు వచ్చి ఆశీర్వదించగా, భోగి పండ్లను పోయరే ఓ రమణులారా. రామచంద్రుడు వచ్చి రక్షణ చేయంగా, శ్రీకృష్ణుడే వచ్చి శుభములు పలకంగా, శ్రీ వెంకటేశ్వరుడే వచ్చి ఆశీస్సులు అందింప, భోగి పండ్లను పోయరే ఓ రమణులారా. ఆంజనేయుడే వచ్చి అభయములివ్వగా, కులదేవతలు వచ్చి కళాకాంతులివ్వగా, తులసిదాసు వచ్చి మంగళములు పాడంగా, భోగి పండ్లను పోయరే ఓ రమణులారా, భోగి పండ్లను పోయరే ఓ రమణులారా, మన చిరంజీవులకు మేలు కలుగగా, భోగి పండ్లను పోయరే ఓ రమణులారా. ఇలా పాడి వాళ్ళకి పిల్లలకి ఆశీర్వదిస్తే వాళ్ళకి మంచి జరుగుతుంది అనమాట. అది లెక్క. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సంక్రాంతి స్పెషల్గా గొబ్బిళ్ళమ్మ పాట.
ఏం పాట?
గొబ్బిళ్ళ పాట. ఓకే, ఇప్పుడు స్టార్ట్. సంకురాత్రి పండగొచ్చే గొబ్బియ్యల్లో, సంబరాల పండగొచ్చే గొబ్బియ్యల్లో, పుష్యమాసం పండగొచ్చే గొబ్బియ్యల్లో, పుణ్యకాలం వచ్చినాది గొబ్బియ్యల్లో, సూర్యదేవుడొచ్చినాడు గొబ్బియ్యల్లో, మకర రాశి చేరినాడు గొబ్బియ్యల్లో, భోగి మంటలేసినారు గొబ్బియ్యల్లో, దాని చుట్టూ చేరినారు గొబ్బియ్యల్లో, కల్లాపి జల్లినారు గొబ్బియ్యల్లో, ముగ్గులను పెట్టినారు గొబ్బియ్యల్లో, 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 గొబ్బియ్యల్లో. గొబ్బి పూలు పెట్టినారు గొబ్బియ్యల్లో, గుమ్మడి పూలు పెట్టినారు గొబ్బియ్యల్లో, బంతి పూలు గుచ్చినారు గొబ్బియ్యల్లో, తోరణాలు కట్టినారు గొబ్బియ్యల్లో. తంగిడి పూలు తెచ్చినారు గొబ్బియ్యల్లో, గడపకు పసుపు రాసినారు గొబ్బియ్యల్లో, అల్లుళ్ళు వచ్చినారు గొబ్బియ్యల్లో,
అల్లుళ్ళు వచ్చినారు గొబ్బియ్యల్లో.
అలకపాన్పు చేరినారు గొబ్బియ్యల్లో.
పాల పానం తాగినారు గొబ్బియ్యల్లో.
కూతుళ్ళు వచ్చినారు గొబ్బియ్యల్లో, కొత్త కోకలు పెట్టినారు గొబ్బియ్యల్లో.
మా ఇంట్లో ఓడి చేసినారు గొబ్బియ్యల్లో.
బావగారు వచ్చినారు గొబ్బియ్యల్లో, బడాయి చూసినారు గొబ్బియ్యల్లో. మరదళ్ళు వచ్చినారు గొబ్బియ్యల్లో, మంచి గంధం పూసినారు గొబ్బియ్యల్లో.
వాళ్ళు పాలలో తిన్నారు గొబ్బియ్యల్లో.
బుడగ బుడగలోడొచ్చినాడు గొబ్బియ్యల్లో, హరిదాసు వచ్చినాడు గొబ్బియ్యల్లో. పిల్లలంతా కలిసినారు గొబ్బియ్యల్లో.
అల్లరి చేసినారు గొబ్బియ్యల్లో.
గంగిరెద్దులొచ్చినాయి గొబ్బియ్యల్లో, జంగమదేవరొచ్చినాడు గొబ్బియ్యల్లో.
బావగారు వచ్చినారు గొబ్బియ్యల్లో.
బొమ్మల కొలువు పెట్టినారు గొబ్బియ్యల్లో, జంగమదేవరొచ్చినాడు గొబ్బియ్యల్లో. అన్నపూర్ణ ఇంటిలోన గొబ్బియ్యల్లో.
అన్నం సాంబార్ తిన్నారు గొబ్బియ్యల్లో.
పిండి వంటలు చేసినారు గొబ్బియ్యల్లో.
దొబ్బి తిన్నారు గొబ్బియ్యల్లో.
ఎరుకల సాని వచ్చింది గొబ్బియ్యల్లో.
అందరూ పనుకున్నారు గొబ్బియ్యల్లో.
అందరూ వచ్చినారు గొబ్బియ్యల్లో.
పొద్దున్న బస్సు ఎక్కి కూడా వెళ్ళిపోయినారు గొబ్బియ్యల్లో.